నమస్కారం, నేను మీ దాలినాయుడు మాష్టారు. ఈరోజు ఈ తోరణం ఎలా తయారు చేయాలో మీకు నేర్పిస్తాను. ఈ వీడియోలో చూసి నేర్చుకోండి, మీరే నేర్చుకోండి. ఈరోజు మనం ఒక కొత్త తోరణం మోడల్, కొత్త మోడల్ నేర్చుకుంటున్నాం మనం. చూడండి, మనం ముందు ఏం చేస్తాం, మనం ఇలాగా మూడు తీసుకున్నాం అన్నమాట. మూడు వరుసలు తీసుకున్నాం. ఒక వరుసలో రెండు రెండు దారాలు ఉంటాయి. చూడండి, ఎలాగ రెండు రెండు దారాలు పెట్టాం మనం. ఒక వరుసలో ఎన్ని పెట్టాం? రెండు రెండు దారాలు పెట్టాం. చూసారు కదా, అందరూ క్లియర్గా చూస్తున్నారు కదా. రెండు రెండు దారాలు పెట్టుకున్నాం అనమాట. మనం పెట్టుకొని మనం ఏం చేస్తున్నాం, ముందు ఒకదానికి ఇది మిషన్ కుట్లో వచ్చేలాగా, మనం మిషన్తో కుడితే ఎలా వస్తుందో అలా వచ్చేలాగా మనం ఏం చేస్తాం చూడండి. దీన్ని ఉదాహరణకి ఇది ఉంది కదా, దీన్ని ఎలా లేపాం చూడండి, ఇలాగ రివర్స్లో, ఇలా రివర్స్లో. ఇప్పుడు ఏమొచ్చింది మనకి, ఇక్కడ లింక్ వచ్చింది, కుట్లా వచ్చింది మనకి, వచ్చింది కదా. అలాగే రెండోది కూడా మీకు చూడండి, రెండోది కూడా చూపిస్తున్నాను. అంటే ఎలా అన్ని వరుసగా సర్దుకున్నాం. రెండోది ఏం చేసాం, మళ్ళీ దీనికి ఎక్కడ లింక్ వచ్చేలాగా ఎలా మళ్ళీ దీన్ని ఎలాగే తిప్పి ఇందాకలాగే తిప్పింది దీన్ని కూడా. చూస్తున్నారు కదా అందరూ కూడా, ఇందాకలా తిప్పితే ఏమొచ్చింది, మళ్ళీ లింక్ వచ్చింది ఇక్కడ. ఇలా దీనికి కూడా సేమ్ మళ్ళీ ఏం చేసాం, దీన్ని ఇలాగే తిప్పాం ఇందాకలాగే. చూసారు కదా, ఎలా తిప్పి ఎలా తిప్పి అంటే అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ లింక్ పడుతుంది చూడండి, కుట్లా వస్తుంది చూడండి, మనకి ఇక్కడ కుట్లా వస్తుంది అలా చేయడం వల్ల. చూసారు కదా, ఇలా మొత్తం అంతా మనం ఏం చేస్తాం, ముందే ఇలా పుల్ల పెట్టుకుని రెడీ పెట్టుకున్నాం అనమాట. పెట్టుకుంటే మనకి ఈజీ అయిపోద్ది ఈజీగా. చూడండి ఒకసారి ఉదాహరణకి మీకు చూడండి, మనం ఇక్కడ రెండు తీసుకున్నాం, అన్ని రెండు రెండు పెట్టుకున్నాం మనం. పెట్టుకుని మనం దీంట్లో ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. మనకి టైము కలిసి వస్తుంది మనకి. ఇలా లాగేస్తాం కదా, లాగేసి ఏం చేస్తాం, ఈ పొల తీసేస్తాం, దీన్ని ఇలా బాగా దోస్తాం. ఈ రెండోది తీసుకున్నాం మనం, రెండోది తీసుకుని సేమ్ రెండోది ఇప్పుడు సేమ్ అలాగే చేస్తాం మనం. ఇప్పుడు చూడండి మనకి లింక్ ఎలా వస్తుంది, ఇలాగా లింక్ వస్తుంది చూడండి, జాగ్రత్తగా చూడాలి మీరు, జాగ్రత్తగా చూస్తే ఈజీగా అర్థమవుతుంది. అయిపోయింది. దీనికి లాగేస్తాం, ఇలా దగ్గర దోస్తాం. మూడోది సేమ్ అంతే, ఇవన్నీ అంతే అనమాట, అన్నీ ఒకే విధంగా చూడండి మనకి ఎంత ఈజీ చూడండి. అయింది కదా. ఇలా మొత్తం అంతా అల్లేసుకుంటాం అనమాట చివరి దాకా. చివరి దాకా అల్లేసుకుని ఇక్కడ ఏం చేస్తామంటే, ఇప్పుడు ఇది ఉన్నాయి కదా, వీటిని 3 3 4 4 తీసుకుంటాం. 4 4 తీసుకుని అంటే పైన అందంగా వచ్చాడండి ఇప్పుడు అది కలిపేస్తాం అన్నమాట.
అంతే. ఇప్పుడు ఇంకొక 4 4 4 3 4 12 తీసుకున్నాం దీనికి. అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేస్తామంటే ఇలా అన్నీ కూడా ఇలా పెట్టుకొని చివరి దాకా పట్టుకుని తీసుకుని వెళ్ళి ఇలా కట్ చేసుకుంటాం అన్నమాట. ఎప్పటికప్పుడు ఇక్కడ ఏం చేస్తాం, చిన్న దారం కట్టేసుకుంటాం అవసరం అనుకుంటే చిన్న దారం కట్టేసుకుని దీన్ని కట్ చేసుకుంటాం ఈజీగా మనకి. ఇక్కడ దారం కట్టేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా కట్ చేసుకోవచ్చు దారం కట్టేసుకొని. ఇక్కడ ఇలాగే మొత్తం అన్ని కట్ చేసుకుంటాం. లాస్ట్ వచ్చేటప్పటికి ఈ తాడు ఇప్పేసి దీనికి మూడేసేస్తాం అనమాట. ఈ తాడుని తీసి ఇక్కడ వెదిరిపేట ఉంది కదా, మనం ఇలా మూడు కట్టేస్తాం అన్నమాట. కట్టేస్తే మొత్తం కొంచెం వచ్చేసినట్టే మనకి. ఇంకా చూడండి, అందమైన కొంచెం మనకు తయారైపోయినట్లు లెక్క. అందరికీ అర్థమైంది కదా. మళ్ళీ ఇంకోసారి చెప్పనా, మనం ఏం చేస్తాం, ఇది చూడండి, ఇది ఈ లింక్ తీసుకున్నాం కదా, ఇలా అయింది. దీన్ని ఇలా రివర్స్లో పెట్టాం, లింక్ టచ్ అవడం కోసం. మళ్ళీ ఇంకోసారి చెప్తాను, ఇదే మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి. చూడండి, లింక్ వచ్చింది మనకి. లింక్ వస్తే దాన్ని ఇలా పెట్టుకోవడం ఇంకా అన్నీ చాలా ఈజీ అనమాట. ఇలాగే దీన్ని తీసేస్తాం. ఇలా అన్నీ కూడా మొత్తం అల్లేసుకున్నట్టే. ధన్యవాదాలు. Haritha Vikas foundation Tuni. చేసుకోండి. ఇలా చేస్తే మొత్తం అంతా దీన్ని అల్లేసిన తర్వాత పూర్తిగా అల్లేస్తాం. ఇలాగా అక్కడ దాకా ఈ పొలాలు ఉన్నాయి కదా, పొలాలు సపోర్ట్ ఎలా పెట్టుకోవడం, ప్రతి పొలం ఎలా పెట్టుకోవడం, వెన్నులు పెట్టుకోవడం అన్నమాట అయిపోద్ది. ఓకే, అర్థమైంది కదా. ధన్యవాదాలు. లాక్కుని ఇలా ముడేసేస్తున్నాం మన దగ్గరికి. మరి దగ్గరికి ముడేస్తే ఇది అయిపోద్ది కాబట్టి ఆ పొల సపోర్ట్ తీసుకుంటుంది ఇక్కడ.
అంతే, అయిపోయింది. చూసారా, మనకి ఇది ఇలా సెంటర్గా ఇట్లా పట్టుకోవచ్చు, కట్టుకోవచ్చు అనమాట మనం. అటువైపు కూడా సేమ్ అంతే. అందమైన తోరణం తయారైపోయింది. చూసారు కదా ఎంత అందంగా ఉందో ఈ తోరణం. చాలా చాలా నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఈరోజు మనం తయారు చేసిన ఈ తోరణం ఎంత అందంగా వచ్చింది చూడండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది. అంటే గుమ్మానికే నిండుదనం వచ్చింది చూసారా. ప్రతి ఇంట ధాన్యపు తోరణం వేలాడదీయాలి ప్రతి గుమ్మానికి. మనకి సకల శుభాలు కలుగుతాయని మన పూర్వీకుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ప్రతి ఒక్కరు కూడా ధాన్య పూజలు తయారు చేసి తోరణాలు వేలాడదీస్తారు. ఈ తోరణం మీకు నచ్చితే లైక్ చేసి ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. షేర్ చేసి మా Haritha Vikas foundation YouTube ఛానల్కి సపోర్ట్గా నిలవమని అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు. మీ దాలినాయుడు మాస్టర్, Haritha Vikas foundation, Tuni.